వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ వీడియో మీరందరూ కూడా తప్పకుండా పూర్తిగా చూడాలని చెప్పేసి ముందే మిమ్మల్ని కోరుతా ఉన్నాను. కొద్దిగా లెంతీ ఉన్నా కూడా ఈ వీడియో తప్పకుండా ప్రస్తుతం 2025 సంవత్సరంలో మనం ఏం చేయాలా అనే దాని మీద నేను క్లుప్తంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలని అనుకున్నాను. ఇన్నేళ్ల వాల్మీకి బోయల పోరాటం ఒకటి, ఇప్పటి నుంచి మనం చేసేది ఒకటి. మీకందరికీ కూడా తెలుసు, ఈ యొక్క 70 ఏళ్ల పోరాటంలో 1956 నుంచి మనం ఇంతవరకు చూసుకుంటే రకరకాల వాళ్ళు వచ్చిపోయారు. ఈ జాతి ఎంతో మందిని చూసింది, ఎంతో మంది నాయకులను కూడా చూసింది. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరైనా కావచ్చు, ఎంతో మందిని చూసింది, ఎన్నో పార్టీలు చూసింది, ఎన్నో ప్రభుత్వాలు చూసింది, ఎన్నో ప్రభుత్వాలు వినియోగించుకుంది, ఎంతో మంది నాయకులు వినియోగించుకుంది. కానీ మన పరిస్థితి ఎలా ఉంది, ఎంతవరకు ఉంది అనేది ఆలోచన చేయండి. మనం 56 నుంచి 76 వరకు కూడా అసలు ఈ జాతికి ఒక అడ్రస్ అంటూ లేదు. ఆ రోజు మనం బీసీలుగా ఉన్నాం, డిఎన్టీలుగా ఉన్నాం, ఎస్సీలుగా ఉన్నాం, ఎస్టీలుగా ఉన్నాం. మనతో ఒక ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారు ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు. ప్రతి ఒక్కరూ మనల్ని మోసం చేస్తూ వచ్చినారు. ఈ మోసాలన్నింటినీ కూడా ఎండగడుతూ మనం ఒక స్ట్రీమ్ లైన్డ్గా ఎప్పటి నుంచి వచ్చాం అనేది మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. మనం గత 8 ఏళ్ళుగా 2017 నుంచి చూస్తే ఆఫ్టర్ ఎస్టాబ్లిషింగ్ మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున వచ్చిన తర్వాత నుంచి అసలు ఒక జీవో బయటకు వస్తే ఆ జీవో పరిస్థితి ఏంటి, ఏం కథ, ఏమి మనల్ని ఎవడు ఏం చేస్తున్నాడు, మనల్ని ఎలా మోసం చేస్తున్నారు, ఆ రిపోర్ట్లో ఏమున్నాయి, ఆ రిపోర్ట్ల వల్ల మనకి ఏం జరుగుతుంది, ఆ రిపోర్ట్ల వల్ల లాభం ఉందా, నష్టం ఉందా, A to Z, A to Z, A to Z information ఈరోజు జాతి ముందు మనం తీసుకొని వస్తున్నాం. కాబట్టే ఈరోజు వాల్మీకి బోయే జాతిని ఎవరైనా మోసం చేద్దామంటే మాత్రం వాళ్ళకి భయం పుట్టుకునే విధంగా చేశాం. ఈరోజు ఏదైనా ఒక నాయకుడు మన గురించి ఒక జస్ట్ షో పుట్టపిచ్చి ఒక లెటర్ ఇచ్చి మీ గురించి చేసి దుడుపుకుందామని చెప్పేసి నేను ఏదో చేశాను మీ గురించి, ఇంత ఇంతకంటే ఏం చేయనంటే ఏం చేసావు, ఏం చేయాలా నువ్వు అని చెప్పేసి ఈరోజు మనం నిర్దేశించే స్థాయికి ఈరోజు వచ్చాం. వాల్మీకి బోయలకి ఏదైనా ఒక డిమాండ్ ఇచ్చి లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక ప్రామిస్ చేసి వాళ్ళకైనా చేయకపోతే వాళ్ళు మనల్ని వదర్రు అని చెప్పేసి ఈరోజు రాష్ట్రపతికి కూడా మనం ఈరోజు అది తెలియజేసాం. మనం కేవలం వినతి పత్రాలు ఇస్తే మనం మన వినతి పత్రానికి పక్కన పెడితే ఏ చర్య తీసుకోబోనా ఆ వినతి పత్రం గురించి, లేకపోతే ఆ వినతి పత్రం మరి మా వాళ్ళు ఇచ్చారు, దాని మీద మీరు తీసుకున్న చర్యలు ఏంటి అని చెప్పేసి ఈరోజు అడుగుతా వస్తూ ప్రశ్నిస్తూ ప్రతి ఒక్కరి కోసం <clears throat> మన ఈరోజు మనకు న్యాయం చేయాలని ఈరోజు <clears throat> రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు మనం పోరాడుతున్న సందర్భంలో ప్రస్తుతానికి వాల్మీకి బోయలకు ఏం కావాలా, ఏం జరుగుతుంది, ఏం చేశారనేది మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మీకు అందరికీ తెలుసు, 2017లో మనకి అప్పుడు నేను మరీ మరొకసారి క్లుప్తంగా వస్తాను. 2017లో ఆ రోజు 28/7/2016లో మన మీద ఒక కమిటీ వేశారు, సత్యపాల్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేసి దాని మీద ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్తో అలాగే ఆ రిపోర్ట్కి అటాచ్డ్గా కారం శివాజీ గారి రిపోర్ట్ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అంటే ఇది SC ST commission report, తర్వాత ఇది సత్యపాల్ కమిటీ అని రిపోర్టు. దీన్ని <clears throat> attach చేస్తూ అప్పటి సిఎస్, అప్పటి ప్రభుత్వం దీన్ని అటాచ్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు కావచ్చు, లేకపోతే ఆ రోజు శాసనసభలో చేసినటువంటి తీర్మానం కావచ్చు, లేకపోతే ఇది జరిగినటువంటి ఇది కావచ్చు, మొత్తం అన్ని బేస్ చేసుకొని దీన్ని ఆ రోజు కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రం నుంచి మీకు ఆ రోజు తెలుసు, నేను ప్రతిసారి ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఏదైనా ఒక బిల్లుని ఇక్కడి నుంచి మనం ఒక వినతి పత్రాన్ని ఒక జాతిని ఇంక్లూడ్ చేయాలా తీయాలని చెప్పి కేంద్రానికి పంపించినప్పుడు అక్కడ కేంద్రంలో మనం మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్కి ఇక్కడి నుంచి లెటర్ పోయిన తర్వాత అక్కడ మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్లో ఇది ఉంటుంది. మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్కి అక్కడి నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ మళ్ళీ మనం ప్రతిసారి ఇక్కడ ఒక చర్చ చేస్తూ ఉన్నాం. మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్కి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అక్కడ పోయిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా ఎన్సీఎస్టీతో మాట్లాడుకొని, లేకపోతే ఇక్కడ స్టేట్లో ఉన్నటువంటి ట్రైబల్ అఫేర్స్తో మాట్లాడుకొని మనల్ని చేర్చుకోకుండా మొడాలిటీస్ అని చెప్పేసి ఒకటి చూపించుకొని రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళకి పంపడం జరుగుతూ ఉంది. రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనల్ని 2017లో అప్పుడు పంపించినది 2018లో ఒకసారి రిజెక్ట్ చేస్తూ కామెంట్స్ చేస్తూ పంపడం జరిగింది. దానికి అప్పుడు మినిస్టర్ ట్రైబల్ అఫేర్స్ స్టేట్ నుంచి గంధం చంద్రుడు గారు మళ్ళీ కొన్ని రాసి లెటర్ రాసి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రం నుంచి మళ్ళీ 2019లో రిజెక్ట్ చేసి వచ్చిన తర్వాత దానికి ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. ఆ సమాధానం చెప్పమని చెప్పేసి మనం అప్పుడు ప్రభుత్వం చేంజ్ అవ్వడం, చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని మనం అడగడం జరిగింది. వైసీపీ వాళ్ళేమో మేము టీడీపీ పంపించిన దాన్ని కొనసాగించడానికి సిద్ధంగా లేము, మేము కొత్తది చేస్తామని చెప్పేసి అన్నారు. మనం ఆ రోజు వాళ్ళు పంపించినటువంటి 2019లో కామెంట్స్కి రెడీగా చేసుకొని మనం అందరం కూడా దానికి అన్ని సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము రాష్ట్రపతికి 2022లో మేము గెలిచినప్పుడు మేము పంపించినట్టు ప్రతి కామెంట్స్ కూడా ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత కేంద్రానికి ప్రతిసారి ఎన్హెచ్ఆర్సీ నుంచి కావచ్చు, లేకపోతే వివిధ మాధ్యమాలలో ట్రైబల్ అఫేర్స్కి కావచ్చు, వీళ్ళకి కావచ్చు, మనం వినతి పత్రాలు రాసినాం, దానికి ఆన్సర్లు రాసినాం. ఈవెన్ రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాకి కూడా మనమే వ్యక్తిగతంగా ఆన్సర్లు రాస్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మాకు త్రూ ప్రాపర్ ఛానల్ రాష్ట్ర ప్రభుత్వం నుంచే రావాలని చెప్పేసి ఆ రోజు అడిగారు. సరే అని చెప్పేసి మళ్ళీ ఏం జరిగింది, అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కొన్ని ప్రామిసులు చేయడం, తర్వాత అప్పుడున్నటువంటి నాయకులు వాళ్ళు ఏమన్నారు, కనీసం రాయలసీమ వరకన్నా మేము సాధించి చూపిస్తామని చెప్పేసి ఆ రోజు కూడా మేము మీరు పంపిస్తున్నటువంటి ప్రపోజల్ చాలా తప్పు, దీంట్లో సోషియో ఎకనామిక్ స్టేటస్లు ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు, ఇవి మనకు ఎప్పటికైనా కానీ ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పేసి నేను వ్యక్తిగతంగా ఆ రోజు రిపోర్ట్ తయారు చేసేటువంటి శామ్యూల్ ఆనంద్ గారిని కలిసినప్పుడు కూడా ఆయనకి డైరెక్ట్గా ఫేస్ మీద చెప్పడం జరిగింది. మీరు సోషియో ఎకనామిక్ స్టేటస్ అనేది టచ్ చేసి దీంట్లో అసలుకు మీరు సోషియో ఎకనామిక్లో కన్సిడర్ చేయాల్సిన అంశాలు ఏంటంటే వాల్మీకి బోయల స్థితిగతులు, వాళ్ళు వలసలు ఏంటి, లేకపోతే వాళ్ళు రౌడీ షీటర్లతో ఇబ్బంది పడే పరిస్థితి ఏంటి, వాళ్ళ మీద ఉన్న కేసులు కావచ్చు, లేకపోతే ఈ జాతిలో ఎంతమంది చదువుకున్నారు, ఇట్లాంటి అంశాలన్నీ మీరు తీసుకొని చేస్తే బాగుంటుంది. కానీ మీరు కొన్ని అంశాలు వేరేవి రాజకీయంగా ఇట్లాంటివి ఏదో టచ్ చేసి మమ్మల్ని ఏదో చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు, బట్ అది జరగదు, అది వద్దు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన లేదు తప్పకుండా మేము కన్సిడర్ చేస్తామని చెప్పేసి చెప్తూనే మన వాళ్ళకి మీకు తెలియదు ఏముంది, ఎక్కడ వాళ్ళు అక్కడికి ఈగోస్ ఉంటాయి, దాని తర్వాత ఇది. ఆ రోజు ఆయన పంపించినటువంటి ఒక రిపోర్ట్ని రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు రిజెక్ట్ చేస్తూ మనకి పంపడం కూడా జరిగింది. అంటే Office of Registrar General of India వాళ్ళు ఈరోజు మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, 14th March 2024లో వాళ్ళు రిజెక్ట్ చేస్తూ మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్కి మేము unable to support the proposal of state government, the details are sent herewith అని చెప్పేసి వాళ్ళు నీట్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే 14 మార్చి 2024లో వాళ్ళు రిజెక్ట్ చేస్తూ పంపడం జరిగింది. ఆ రిజెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు తెలిపిన చాలా అంశాలలో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మరి ఈరోజు కూడా మరొకసారి చెప్తాను. అంటే కామెంట్స్ వాళ్ళు ఏం చేసింది ఏమనేది, వాళ్ళు ఆల్రెడీ వాల్మీకి బోయలు ఓబీసీలుగా ఉన్నారు, మీరు ఈరోజు చూపించినట్టు ఎకనామిక్ స్టేటస్లో వాళ్ళు ఓబీసీ దాంట్లో సాధించుకోగలరు కాబట్టి వాళ్ళకి అది సరిపోతుందని చెప్పేసి చెప్పారు. వాల్మీకి అనేది ఆల్రెడీ ఇంతకుముందు 1931 సెన్సస్ రిపోర్ట్స్లో అట్లా దాంట్లో వాళ్ళు ఆల్రెడీ వాల్మీకి అని ఉన్నారు. మళ్ళీ స్పెసిఫిక్గా అక్కడ వాల్మీకి బోయ అనేది లేదు కాబట్టి మీరు కొత్తగా మాట్లాడదని చెప్పేసి వాళ్ళు చెప్పడం. వాల్మీకి బోయ అనేది పెట్టుకున్నారు అంటే వాల్మీకి బోయ వన్ అండ్ సేమ్ కాదు అని, కేవలం వాల్మీకి అని ముందు పెట్టుకున్నంత మాత్రాన వీళ్ళు బోయ అవుతారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మాట్లాడడం. తర్వాత వాల్మీకి గోత్రం అనేది ఒకటి కొత్తది తీసుకొని వచ్చినాడు. ఈవెన్ ఆయన మెన్షన్ చేసిన టేబుల్లో వాల్మీకి గోత్రం ఎక్కడుందన్నది నాకైతే తెలియదు. మనం ఎన్నో గోత్రాల గురించి మాట్లాడుకుంటాం, నల్లబోతుల, గుజ్జుల, సపరేట్ సపరేట్ 100 గోత్రాల గురించి మనం మాట్లాడుకుంటాం. దాంట్లో వాల్మీకి గోత్రం ఎక్కడుందన్నది నాకు తెలియదు. ఈయనకి కనపడింది, శామ్యూల్ ఆనంద్కి కనపడి ఆయన 54 పేజీలో టేబుల్లో 5.25లో ఆయన గోత్రం వాల్మీకి గోత్రం అని పెట్టడం, అది కేవలం 0.8% ఉన్నారు. అంటే వీళ్ళు కేవలం వాల్మీకి అని పిలుచుకోవడానికి అంతమందే ఇష్టపడుతున్నారని చెప్పేసి ఆయన చూపించడం. తర్వాత కొంతమంది సోషియో ఎకనామిక్ స్టేటస్లో ఆయన కొంతమందికి ఇల్లులు ఉన్నాయని చూపించడం. అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని తీసుకొని వచ్చి లాస్ట్కి ఏం చేశారంటే already Registrar General of India దగ్గర ఈరోజు 2010లో పంపించినటువంటి రిపోర్ట్ ఒకటి, దాని అదొకటి అయితే 2023లో పంపించినది ఒకటి. దాంట్లో క్లియర్గా ఎర్లియర్ అంటే ఇక్కడ 2017లో, 2023లో ఈ రెండు పంపించిన రిపోర్ట్లు ఒకటి ఒకటి దగ్గర దగ్గరగానే ఉన్నాయి. మేము ఈ రెండింటిని కూడా మేము తీయము అని చెప్పేసి రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా మేము సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి ఒక లెటర్ పెట్టింది. నేను అదే ఇన్ఫర్మేషన్ ఈరోజు కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఇప్పుడు ఏం చేయాలి? నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను, మనం ఒక స్టడీ రిపోర్ట్ చేసిన తర్వాత మనకి కేంద్రంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జామ్ రాస్తున్నాం అనేది ఇది ఒక ఎగ్జామ్ అనుకోండి. ఎగ్జామ్ ఫెయిల్ అవుతున్నాం ప్రతిసారి. 2017లో ఎగ్జామ్ రాసినాం, ఫెయిల్ అయినాం. 2023లో రాసినాం, ఫెయిల్ అయినాం. మరి ఇప్పుడు మళ్ళీ 2025లో రాస్తామా లేకపోతే 2026లో రాస్తామా? సెకండరీ. ఇప్పుడు రాసే ఎగ్జామ్ పాస్ అవ్వాలనుకుంటామా, ఫెయిల్ అవుతామా అనుకుంటామా అనేది మీరు ఆలోచన చేయండి. పరిస్థితులు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. ఈరోజు ఎన్డీఏ రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉండడం, ఆ ప్రభుత్వం ఒత్తిడిలో ఉండడం, ఇటువంటివన్నిటిని కూడా మనం ఆలోచన చేయాలి. వీటిని బేరీ చేసుకోవాలా. బేరీ చేసుకొని మనం ఈరోజు ఏం చేస్తే మరి ఈ ఎగ్జామ్ పాస్ అవుతాం? ఇప్పుడు మనం ఏం చేస్తే మనకి ఎస్టీ హోదా వస్తుంది? వాల్మీకి బోయల్ని కబంధ హస్తాల నుంచి ఎలా విముక్తి చేయాలి ఈ జాతిని అనేది మనం చాలా లాజిక్గా విధిగా ఆలోచన చేయండి, విధిగా ఆలోచన చేయండి అని నేను 100 సార్లు చెప్తా ఉన్నా. మనకి ఈసారి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంతవరకే జాతిలో ఎప్పుడు కూడా ఇంతమంది నంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ లేరు. ఈసారి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు. దీన్ని మనం చాలా జాగ్రత్తగా చక్కగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అపోజిషన్ పార్టీలో మనోడు ఉన్నాడు, బీజేపీలో కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీలో మన వాళ్ళు ఉన్నారు, అధికార పార్టీ టీడీపీ నుంచి ఇద్దరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. At the same time TDP party నుంచి ఒక ఎంపీ కూడా ఉన్నాడు. మనం దీన్ని చాలా చక్కగా చాకచక్యంగా ఈ ఎమ్మెల్యేని ఇబ్బంది పడుతూ, ఎంపీని ఇబ్బంది పెడుతున్నా, లేకపోతే ఆయనతో సహకరించుకోనా, వాళ్ళని సహాయం కోరుతున్నా మనం ఈరోజు ఎస్టీ హోదాని సాధించాలా. సాధించాలంటే ఎలా? దాని మీద నేను ఇంకా కొంతమంది మన వాళ్ళందరూ పెద్దలను ఆలోచించుకొని దీని మీద ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసిన తర్వాత, డిస్కషన్కి వచ్చిన తర్వాతనే మేము అనంతపురం సభ కావచ్చు, కర్నూలు సభ కావచ్చు, లేకపోతే మొన్న మదనపల్లి సభ కావచ్చు, లేకపోతే చాలా అంశాలని నేను ప్రతిసారి చెప్తా ఉండేది ఏంటి, ఇక్కడ మనం ఇప్పుడు చేయాల్సిన అంశం ఏంటంటే ఈ ఎగ్జామ్ పాస్ కావాలి. ఈ ఎగ్జామ్ను ఆపుతూ ఉండేదేవుడు, ఫెయిల్ చేస్తూ ఉండేదేవుడు రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అనే ఒక నాన్ విజిటర్. అంటే ఆయన అసలుకు ఆయన ఇన్విజిలేటర్ కాదు, లేకపోతే ఆయన ఎగ్జామ్ పేపర్ దిద్దే ఆయన కాదు, ఏం కాదు. కానీ ఆయన మాత్రం మనల్ని ఫెయిల్ చేస్తూ ఉన్నాడు ఒకసారి. అంటే మనల్ని ఇంక్లూడ్ చేయాల్సిన దాంట్లో main subject is not playing by register general of India. ఆయన మన గురించి బిల్లు తయారు చేయడు, లేకపోతే మనం ఏంటి ఏ కథ అనేది చెప్పాడు. బస్ జస్ట్ మన మీద ఒక స్టడీ రిపోర్ట్ ఇస్తాడు. కానీ ఎక్కడి నుంచి స్టడీ రిపోర్ట్ ఇస్తున్నాడు ఆయన? ఢిల్లీలో కూర్చొని స్టడీ రిపోర్ట్ ఇస్తున్నాడు.
అట్లాంటివి ఆయన గురించి మనం అథెంటిసిటీ అడిగినాం, అసలు నీ రోల్ ఏంటి, ఏం కథ అనేది. ఎప్పుడైతే ఈ నార్త్ ఈస్ట్లో ఈ గొడవలు జరిగినాయో, నాగాలాండ్ ఇవన్నీ ఇష్యూస్ జరిగిన తర్వాత, ఇంతకుముందు మనం రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాని నువ్వు ఏ బేసిస్ మీద రిజెక్ట్ చేసినావు అని చెప్పేసి మేము 19లో 20లో అడిగినప్పుడు వెంటనే రిప్లై ఇచ్చి ఆ రోజు మనకు సహకరించారు. మేము 2023 ఇది పోయిన తర్వాత కేంద్రంలో ఇంకా పోయిన తర్వాత కంపల్సరీ ఎక్కడ పోతుంది, రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా దగ్గర పోతుంది అనేది మాకు తెలుసు. తెలిసిన తర్వాత అప్పటి నుంచి మేము ఎన్నో ఆర్టీఐలు వేశాను, ఎన్నో ఆర్టీఐలు వేశాను, అక్కడికి వేశాను, వాళ్ళు చెప్పలేదు. మొన్న మేము రీసెంట్గా కేసు వేసిన తర్వాత దాన్ని తప్పించుకోవడానికి ఎప్పుడైతే 6/11/2024లో మేము కేసు వేసాం, రాష్ట్ర ప్రభుత్వం tribal affairs, register general of India రెండు కలిపి మనం వేసిన తర్వాత ఆ రోజు 6/11/2024లో, అంటే యాక్చువల్గా ఈ మార్చ్లో రిజెక్ట్ చేసినది వీళ్ళకి మేలో అట్లా వెళ్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు 14 March 2024లో register general of India reject చేసి పంపిస్తే వాళ్ళకి ఎప్పుడు అందింది? 26/6/2024లో ప్రిన్సిపల్ సెక్రటరీ కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతూ ఉన్నప్పటి నుంచి నిద్రపోతూ ఉంటే మనం ఎప్పుడైతే మళ్ళీ ఈ పిటిషన్ వేసి అసలు ఏం జరిగిందో మాకు చెప్పండి, మేమన్నా తెలుసుకొని దాని మీద ఒక ప్రిపేర్ అవుతామన్నప్పుడు వాడు మళ్ళీ మేల్కొని 6/11/24 మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి పంపడం జరిగింది. ఎక్కడికి మరి దీని గురించి ఆలోచన చేస్తాము, దీని మీద ఒక సమగ్ర రిపోర్ట్ ఏం చెప్పేసి ట్రైబల్ అఫేర్స్ వాళ్ళకి పంపడం జరిగింది. ఈ పంపిన క్రమంలో వాళ్ళు మళ్ళీ మేము మాకు ఇచ్చినటువంటి రిప్లైలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. This is the incident, ఇది జరిగింది అనే తర్వాత మేము తెలుసుకుంది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఫెయిల్ అయినాం, మరి ఇప్పుడు మళ్ళీ ఎలా పాస్ కావాలా అంటే మేము ఇప్పుడు ప్రస్తుతానికి మన ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీ గారిని, తర్వాత వివిధ విధాల సంఘాల నాయకుల్ని, అది ఏ టైప్ ఆఫ్ నాయకులైనా కావచ్చు, సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలని ప్రతి ఒక్కరిని మేము ఈరోజు చేతులు జోడించి అడుక్కుంటూ ఉండేది ఏంటంటే ఈసారి మనము ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంది కాబట్టి రేపు రానున్న అసెంబ్లీ సమావేశాలనిచ్చే మనం ప్రెజర్ పెట్టాలి. అలానే ఈసారి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే మనము మన ఒక ప్రయత్నాన్ని స్టార్ట్ చేసాం. ప్రతిసారిలాగా 3 ఏళ్ల వరకు ఆగి లాస్ట్ 3 ఏళ్ళు పంపించి 4 ఏళ్ళు గడిపి మళ్ళీ ఐదో తేదీ ఎట్లయితే ఇప్పుడు 2014 ప్రభుత్వం ఏర్పాటైతే 2017 ఎండింగ్లో అది పోవడం, 2018లో అది అంతా డిస్కషన్ జరిగిన తర్వాత 19లో రిజెక్ట్ అయ్యి రావడం, 22లో అంత పంచాయతీ జరగడం, 23లో వాళ్ళు 23 ఫిబ్రవరిలో పంపిస్తే అదంతా అప్పటికే ప్రభుత్వంకి నెక్స్ట్ ప్రభుత్వం ఎట్లా ఏర్పాటు చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది, మన మీద ఉండదు, 24లో రిజెక్ట్ అయ్యి రావడం, ఇవి ఇది వద్దు. ఇంకా ఇప్పుడు మనము ఫ్రెష్గా అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లోనే వాల్మీకి బోయలకి న్యాయం చేయాలని చెప్పేసి మీరు ఇది ఏం చేయండి. దీని మీద నేను ఏమడుగుతున్నానంటే ఒక అసెంబ్లీ సాక్షిగా ఒక కమిటీ వేస్తారా?
మా ఎమ్మెల్యేలని, తర్వాత మా ఎంపీని ఉపయోగించుకొని, మా ఎమ్మెల్యేలను ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి క్లియర్ కట్గా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే 2014 ప్రభుత్వం కావచ్చు, 2019 ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు మనకి ST హోదాలో చేరుస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది, మాట ఇచ్చినారు, దాని గురించి ప్రయత్నం కూడా చేసినారు. ఇప్పుడు ఈరోజు 2017లో ఏర్పాటు చేసినటువంటి సత్యపాల్ కమిటీ రిపోర్టు కావచ్చు, 2017లో వాళ్ళు చేసినటువంటి తీర్మానం కాపీ కావచ్చు, లేకపోతే వాళ్ళు పంపించినటువంటి కారం శివాజీ గారి రిపోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా బలంగా ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త రిపోర్ట్ అవసరం లేదు. ఇప్పుడు ఈ ఎగ్జామ్ పాస్ కావాలంటే మనం ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకటి అసెంబ్లీ స్థాయి కమిటీ వేసి కేంద్రంలో ఉన్నటువంటి మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ నుంచి ఒక ఇద్దరిని, తర్వాత రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి ఒకరినో ఇద్దరినో తీసుకొని, నేషనల్ కమిషన్ ఫర్ ST దగ్గర నుంచి ఒకరిని, లేకపోతే అంటే ప్రతి ఆఫీస్ నుంచి మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ నుంచి ఒకరిని, నేషనల్ కమిషన్ ఫర్ ST దగ్గర నుంచి ఒకరిని, రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఒకరిని, మన రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ అఫైర్స్ మినిస్టర్ నుంచి ఒకరిని, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి ఒకరిని, తర్వాత మన కమ్యూనిటీ నుంచి ఒక ఎమ్మెల్యేల తరపు నుంచి ఒక ఎమ్మెల్యే గారిని కావచ్చు, మన ఎంపీ గారిని కావచ్చు, 7 మందిని, ఇంకా ఎవరినైనా ప్రజా సంఘాల నుంచి కావాల్సింటే మనటువంటి మన సంఘాల్లో సీనియర్లని ఎప్పుడైతే ఉన్నారో ఒక ఇద్దరిని తీసుకొని ఒక 9 మెంబర్ కమిటీ వేయని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఒక 9 మెంబర్ కమిటీ వేస్తే నీకు ఈసారి ఎగ్జామ్లో కంపల్సరీ మనం పాస్ అయ్యేదే. దీనిలో దాపరికాలే లేవు, దీంట్లో మనం ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మిస్కమ్యూనికేషన్ రావడం, లేకపోతే వాళ్ళ మధ్యలో విభేదాలు రావడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక combined committee with the representatives of, అంటే ఒక కంబైన్డ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని, సదరు మినిస్ట్రీస్ వాళ్ళ నుంచి కలుపుకొని, వాళ్ళటువంటి ఏ అధికారి వల్ల మనం ఈరోజు ఇబ్బంది పడుతున్నాము, NC ST నుంచి కావచ్చు, లేకపోతే మీరు రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ నుంచి కావచ్చు, రాష్ట్రంలో <clears throat> minister of tribal, రాష్ట్రంలో ట్రైబల్ అఫైర్స్ కానీ, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి కానీ, లేకపోతే రాష్ట్రంలో APSC ST commission member నుంచి కావచ్చు, లేకపోతే మన సంఘ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరితో ఒక కమిటీ వేసిన తర్వాత ఒక్కొక్కరిని తీసుకున్న తర్వాత ఎందుకంటే మనకి ST హోదా రాదు, ఎందుకంటే మనం ఈ దాంట్లో ఈ యొక్క కబంధ హస్తాల నుంచి బయటికి రాలేం. కాబట్టి నేను డిమాండ్ చేస్తూ ఉండేది, ప్రతి ఒక్కరికి నేను చెప్తూ ఉండేది ఏంటంటే, ఈసారి మనం ఒక సమగ్ర కమిటీ వేయండి అని చెప్పేసి అడుగుదాం. ఆ కమిటీని అసెంబ్లీ అప్రూవ్ చేసే విధంగా చేద్దాం. ఎందుకు అసెంబ్లీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే, లాస్ట్కి పంపాల్సింది ఎవరు? మనకి చీఫ్ సెక్రటరీ పంపించాల. చీఫ్ సెక్రటరీ పంపించాలంటే ఆ రోజు కూడా మీరు చూడొచ్చు, ఒకటి ఎవరు చేశారు, ఒక జాతిని చేర్చాలన్నా తీర్చాలన్నా state request is the prerequisite అనేది మనకు ఒకటి మొడాలిటీస్ అనేది ఉంది. దాంట్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇది ఒక తీర్మానం కాపీ రావాలా. దాంట్లో మళ్ళీ ఈరోజు ఆ రోజు క్యాబినెట్ వాళ్ళు ఎలా అయితే అప్రూవ్ చేశారో సేమ్ అదే అప్రూవల్ కూడా మనకు కావాలి. కాబట్టి స్టేట్ అసెంబ్లీ నుంచి ఒక కమిటీని వేసామని అనుకోండి, ఎవరు అబ్జెక్షన్ చెప్పే పరిస్థితి ఉండదు. అసెంబ్లీ అప్రూవ్ చేసిన తర్వాత విత్ the representatives of మళ్ళీ అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్ నుంచి కావచ్చు, లేకపోతే NCST నుంచి కావచ్చు, RGN దగ్గర నుంచి కావచ్చు, మనల్ని ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి మెంబర్స్ నుంచి వాళ్ళతో వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కమిటీ జరిగితే, అసెంబ్లీ సాక్షిగా ఆ కమిటీని వేస్తే ఎక్కడ మనకు అన్యాయం జరుగుతుంది అనేది బయటపడుతోంది, మనకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇదే మేము ప్రతిసారి అడుగుతూ ఉన్నాం. అనంతపూర్ సభలో కావచ్చు, కర్నూలు సభలో కావచ్చు, మొన్న మదనపల్లి సభలో కావచ్చు, ఇప్పుడు కూడా మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉండేది అదే. రేపు జరగనున్న అసెంబ్లీ సమావేశాలలో మనము ప్రతి ఒక్క ఎమ్మెల్యేని, నీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడగాల్సింది నువ్వేంటంటే, మరి మా సంగతి ఏంటి, మరి మా సంగతి ఏంటి, మా గురించి మీరు ఆలోచన చేయండి, అసెంబ్లీ సాక్షిగా మాకు ఇది ఒక్కసారి హెల్ప్ చేయండి, మాకు ఈ కమిటీ ఏర్పాటు చేయండి, మేము తప్పకుండా మేము ఎస్టీలో మమ్మల్ని చేరుస్తారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వం కూడా మనల్ని ఒప్పుకుంది, టీడీపీ ప్రభుత్వం ఒప్పుకుంది, బీజేపీలో ఆ రోజు ఉన్నటువంటి మోడీ గారు మనకి 2019లో మాట ఇవ్వడం జరిగింది, మనకి ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తూ మనకి మాట్లాడడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారికి ఏకంగా దీంట్లో చెప్పడం జరిగింది. ఇంకా ఎక్కడ ఎవరండి మనల్ని ఆపేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఎవరు మన గురించి మరి ఏం చేయట్లేదు, కానీ ఎందుకు మనది పని ముందుకు పోవట్లేదు? ఒక్కసారి లాజిక్ ఆలోచన చేయండి. ఇక్కడ కేవలం ఒక అంటే దాని మీద ప్రాసెస్ ఎలా చేయాలో అర్థం కాక జరుగుతుందా, లేకపోతే మనకు అసలుకి ఏం తెలియదని వీళ్ళు జరుగుతున్నారా అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలిసిపోతుంది. లేకపోతే మనల్ని ఎవడు మోసం చేస్తున్నాడు అనేదన్నా బయటపడుతుంది. ఈ బయటపడడానికి ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఇంకోసారి వాల్మీకి బోయలకి మోసం చేయాలంటే ఒక్కొక్కడికి వణికిపోవాలా. ఎవడు మనల్ని మోసం చేస్తున్నాడు? మన నాయకుడు మనల్ని మోసం చేస్తున్నాడా? అంటే మన ఎమ్మెల్యే కానీ మన ఎంపీ కానీ మనల్ని మోసం చేస్తున్నాడా? లేకపోతే వాళ్ళ పార్టీలు మోసం చేస్తున్నాయా? లేకపోతే మన సంఘ నాయకులు మోసం చేస్తున్నా? ఎవడు ఏమనేది తేల్చి చెప్పే కమిటీ ఇది. ఈ కమిటీ మనం అడుగుదాం, 9 మంది కమిటీ వేయవయ్యా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సభ్యులతో ఒక కమిటీ వేయండి, వాల్మీకి బోయలు ఎస్టీ హోదాని చేర్చండి. ఎందుకు అడుగుతున్నాం మళ్ళీ ఈ కమిటీ? మరి ఎవడు చేసేది దీన్ని? ఈరోజు 2010లో ఆ రోజు తీర్మానం చేసినది చేసి పంపించమంటే పంపిస్తారు. పంపించిన తర్వాత ఏమవుతుందయ్యా? మళ్ళీ ఆడ మోడాలిటీస్ అని చెప్పేసి రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాకి పోతుంది, వాడు మళ్ళీ మనల్ని రిజెక్ట్ చేసి వెనకాల పంపిస్తాడు. ఎన్ని రోజులు ఈ డ్రామా ఆడుకుంటారు? మనం ఇంక ఎన్ని రోజులని ఇట్లా వినతి పత్రాలు ఇస్తూ ఉంటాం? పోరాటాలు చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. మరి పోరాటాలు అంటే డబ్బులు, ఇప్పుడు మళ్ళీ దాని గురించి అనేసి మళ్ళీ ఎవడు ఇక్కడంతా కలెక్ట్ చేసుకొని తిరుగుతాడు? ఎన్ని రోజులని వెచ్చించాలి? ఎన్ని జీవితాలు పోతూ ఉన్నాయి, ఎంతమంది వృధా ప్రయాస. ఒక్కసారి ఆలోచన చేయండి, లాజికల్గా ఆలోచన చేయండి. మనం నేను చెప్పిన విధంగా చేస్తే మనం అసలు సక్సెస్ వస్తుందా లేదనేది మీరు ఆలోచన చేయండి.
మీరు ఆలోచన చేసే చేయండి. నేను కూడా కేవలం నేను చెప్పిందే జరగాలని నేను అనట్లేదు. ఇక్కడ ఈ 9 మంది మెంబర్స్తో కమిటీ వేసిన తర్వాత ఎక్కడ మనకి మోసం జరిగే పరిస్థితి ఉంది చెప్పండి. ఈరోజు మనకి రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా మీ ప్రపోజల్ ఒప్పుకోమని అంటున్నాడు. ఏ బేసిస్ మీద ఒప్పుకుంటున్నాడు? అసలు వాడే మన గురించి ఒక రిపోర్ట్ చేసిస్తే ఇంకెందుకు వాడు రిజెక్ట్ చేస్తాడు మనల్ని? లేకపోతే వానికి ఏం డౌట్లు ఉన్నాయో వాడు ఈరోజు మనం 9 మంది కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఆ రోజు వాడుకున్న డౌట్లను మన ఎదురుగా అడిగితే డైరెక్ట్గా అక్కడికక్కడే ఫేస్ టు ఫేస్ ఈరోజు ఇంటర్వ్యూ జరిగినట్లు వాడికి ఫేస్ టు ఫేస్ మనం ఆన్సర్లు ఇచ్చేస్తే మనకెందుకు ఎస్టీ హోదా రాదు? ఈరోజు రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అడిగిన దానికి ప్రతి ఒక్క దానికి మన దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి. మన దగ్గర ఏదో ఇప్పుడు ఆయన వాల్మీకి బోయే మీరు వన్ అండ్ సేమ్ కాదంటున్నాడు, అది వన్ అండ్ సేమ్ అని చెప్పేసి మన దగ్గర జీవోలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఈరోజు ఒక డాక్యుమెంట్స్ పెట్టుకుని తిరుగుతూ ఉన్నాం. ఎవడు పడితే వాడికి ఇస్తా ఉన్నాం రిక్వెస్ట్ లెటర్లు. ఇంకా ఎన్ని రోజులని ఇలాగ ఉంటాం? కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, మీరు విధిగా ఆలోచన చేయండి, మీరందరు కూర్చొని ఆలోచన చేయండి, నేను చెప్పిన అంశాల గురించి తిరిగి తిరిగి ఆలోచన చేయండి. ఈరోజు ఒక బుక్ కూడా పంపించాను నీకు. ఆ బుక్లో కూడా నీట్గా నేను రూట్ మ్యాప్ అసలు ఒక ఫైల్ ఎలా మూవ్ అవుతుంది అనేది నీట్గా నేను చూపించాను. మనం ఎట్ట తిరిగి ఈసారి ఈ యొక్క ప్రభుత్వాలలో, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఎస్టీ హోదా రావాలి. ఎస్టీ హోదా వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి. వృత్తి లేని వాల్మీకి బోయలకు విద్యా వృత్తి కావాలా, దాన్ని సాధించుకోవడం అంటే ఎస్టీ ఒక ఆయుధం అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాం. ఎంతోమంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చూడలేకపోతూ ఉన్నాం. కొన్ని అంశాల్లో అసలు వాళ్ళ గురించి ఏం చేయాలో అర్థం కాక ఏడుపులు వచ్చిన ఏడుస్తున్న రోజులే ఉంటున్నాయి. కానీ ఇంకొక రకంగా బాధ ఏంటంటే 2015 నుంచి అది చేస్తాం ఇది చేస్తామని మాటలు ఇస్తున్నాం, తిరుగుతున్నాం. లేకపోతే ఎవరైనా ఫోన్ చేస్తే అన్న మీరు ఆ రోజు చేస్తామన్నారు ఇంకా ఏదంటున్నారు, ఒక రకంగా ఒక బాధ అయిపోతుంది. ఎవరికైనా ఏమైనా ఫోన్ చేయాలంటే కూడా ఏమని అడుగుతామని, ఇంకెన్ని రోజులు కొట్లాడతామని అని కొంతమంది, ఇంకా రాదంట కదా అని కొంతమంది. ఈ నిరుత్సాహం పడలేకపోతా ఉన్నాం. చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా నిరుత్సాహంగా ఉంటుంది. చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏదో కోల్పోతున్నట్టు ఉందన్నమాట. ఇప్పటికి కూడా మనం గిన మేల్కోకుండా ఒక స్టెప్ తీసుకోకపోతే చాలా కష్టం. ఈ 2025 మనకు చాలా కీలకం. ప్రతి ఒక్క నాయకుల్ని మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్క నాయకుడిని మనం కోరాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎస్టీ హోదా సాధించుకోవాలంటే దీనికి ఒక పక్క ప్రణాళిక. ఈసారి అనుకోవాలి, అబ్బా వాల్మీకి బోయలు ఈసారి ఒక మంచి పక్క ప్రణాళికతో వచ్చారు రాబాయ్, ఇంకా మనం ఏం చేయలేము అని అనుకుంటారు. రేపు 6వ తేదీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక లెటర్ ఇవ్వండి. నేను ఈరోజు లేకపోతే రేపటి లోపల మీకు ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి కూడా ఇస్తాను, ఒక్క పేజీలోనే ఇస్తాను. ఎవరెవరు ఆ కమిటీ మెంబర్లో ఉండాలనుకుంటున్నారు అది కూడా రాస్తాను. మీరు ఒక్కసారి ఆలోచన చేసి దీని గురించి ఒక విధిగా ఆలోచన చేయండి. నా కోసం ఒక్కసారి ఈ వీడియోని ఇంకా పూర్తిగా 30 నిమిషాలు మరి ఇంకొకసారి కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈసారి మనం ఎస్టీ హోదా సాధించాలని, మీరందరూ సహకరిస్తారని, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని కూడా మరొకసారి విశ్వసిస్తూ, మీకు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎస్టీ హోదాని ఎట్టి పరిస్థితుల్లో సాధించే బాధ్యత మాది, మనది.
ఇప్పుడు ప్రభుత్వాన్ని అడుగుతాం, వాడు చేయలేదు అని అనుకో, we know the procedure. దో ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, ఎవడు తప్పించుకోవడానికే లేదు. కోర్టుకు పోవడం పెద్ద సమస్య కాదు, కోర్టుకైనా పోతాం. అన్ని అదే పనికే ఈరోజు అడ్వకేట్గా LLB కూడా చేసాం. ప్రతి పిన్ టు పిన్ ఐడియా ఉంది, ఎంతటి వారితో అయినా వాదించగల దమ్ము కూడా ఉంది. హైకోర్టు సుప్రీంకోర్టు వరకు పోయి సాధించుకోగలమని కూడా మీకు మాటిస్తున్నా. కానీ కోర్టుకు పోతే కొన్ని డిలేస్ అవుతాయి, లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది, కొంతమందికి న్యాయం జరగదు, అన్యాయం జరుగుతుంది, లేకపోతే ఇన్ కేస్ ఫెయిల్ అయితే మళ్ళీ మమ్మల్ని మేము ద్రోహులుగా చేయాలని ఒక కొంతమంది కుట్రలు పొందిన కొడుకులు మన దాంట్లో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయి. సో ఈ బేస్ చేసుకొని మేము ఆ స్టెప్ తీసుకోదలుచుకోలేదు ఇప్పుడే. కానీ వన్స్ దీంట్లో ఫెయిల్ అవుతాము అనే ఒక ఇదిగిన వస్తే మాత్రం మీరందరూ కూడా మేము చెప్పిన విధానికి మీరు కానీ సహకరించుకోకుంటే మాత్రం తప్పకుండా మనం కొన్ని కీలక స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఆ టైంలో తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మాకు చివరి అస్త్రం అది తప్పదు. ఆ అస్త్రాన్ని గ్యారంటీ ఉపయోగించాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి ప్రతి ఒక్కరూ నేను సైతం వాల్మీకి బోయల కోసం అని చెప్పేసి జాతి కోసం, నీ ఇంటి కోసం, నీ కులం కోసం ప్రతి ఒక్కరు కూడా నేను సైతం అంటూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది అని నేను మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ, ఈ క్రమంలోనే మనం ఉద్యమాలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది, ఈ ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం మనం ఇంకా ఇంకా టైం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, అవసరమైతే వనరులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించేయండి, మీరు తాగే ఒక టీ ఖర్చు కావచ్చు, లేకపోతే మీరు ఒక రోజు తినే చికెన్ ఖర్చు కావచ్చు, లేకపోతే కొంతమంది తాగే ఒక చిన్న ఆ రోజు మీరు తాగే మందు ఖర్చు అయినా కావచ్చు. ఒక రోజు తాగకుండా వారానికి ఒక రోజు మీరు స్పెండ్ చేసి అది ఖర్చు మన ఒక పోరాటానికి ఉపయోగించండి. తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని మనం సాధిస్తామని చెప్పేసి మీకు మరీ మరీ తెలియజేస్తూ, మనం వాల్మీకి బోయలు ST హోదా సాధిస్తున్నాం అని నేను మీకు తెలియజేస్తున్నా. గ్యారంటీ సాధిస్తాం, ఎవడు అవునన్నా కాదన్నా వాల్మీకి బోయలు ఈసారి ST హోదా సాధిస్తారు. మరి అది ఈ ప్రభుత్వంలో ఎప్పుడు సాధిస్తామనేది మనం అందరం కూడా ఆలోచన చేసుకొని మీరందరూ దాని మీద దృష్టి కరిస్తారని, నేను చెప్పినట్లు కొద్దిగా అది కూడా ఆలోచన చేస్తారని, మనమందరం కూడా ఈ 9 మంది కమిటీని అడిగేసి ఇంకోసారి అసలు మన ప్రాసెస్ ఎక్కడ కూడా ఆగకూడదు. ఇంకా ఈ 9 మంది అప్రూవ్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో బిల్లు పాస్ కావాలా, కేంద్రంలో బిల్లు పాస్ కావాలా, ఇంకా వెంటనే రాష్ట్రపతి ఆమోదం జరగాల, మనం ST హోదా రావాలా. ఇవన్నీ ఒక 1 మంత్లో అయిపోతాయి. ఇవన్నీ ఇంకా వన్స్ మనం అనుకునే ఈ కమిటీకి ఏర్పాటు అయితే 1 మంత్లో అయిపోతున్నాం మనం ST హోదా. 1 మంతే, కేవలం ఒక్క నెలలోనే వాల్మీకి బోయలు ST హోదాలో అయిపోతారు.
వాల్మీకి బోయలు ST హోదాలో అయిపోయే ఒక కమిటీ ఏంటంటే ఇది. వాల్మీకి బోయలు ఒక నెలలోనే మనం ఎస్టీలో చేరడానికి this is the only procedure తప్ప ఇంకా వేరేదే లేదండి. మనల్ని ఎవడు అడ్డుకోకూడదు, మనల్ని ఎవరు ఆపకూడదు. మనకి ఇంకోసారి అసలు ఈ ఒక కమిటీలని, ఈ ఒక కమిషన్లని, లేకపోతే ఈ బిల్లు తిరిగి రావాలని, లేకపోతే కామెంట్స్ అని, లేకపోతే రిజిస్టర్ జనరల్ ఆఫీస్ నుంచి కామెంట్స్ అని, NCST నుంచి అని, ఈ పంచాయతీ ఉండకూడదు అంటే వాల్మీకి బోయలకి ST హోదా సాధించడానికి this is the only way. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఆలోచిస్తారని, సపోర్ట్ చేస్తారని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం. జై హింద్, జై వాల్మీకి.